మీరు యోగ దీక్ష తీసుకున్న తర్వాత కూడా చాలా రకాలైన మంచి మంచి నిర్ణయాలు తీసుకున్నారు. మహిళలకు సంబంధించి ముఖ్యంగా శక్తి సేనాని ఏర్పాటు చేశారు. సాధారణంగా మహిళలకు ఒక విభాగం ఉండాలి, అందులో మీరు నారీ ఏవ నారాయణి అంటూ ప్రతి ఒక్క మహిళ కూడా నారాయణి స్వరూపమని మీరు చేసే ఆ సువాసిని పూజలు వేల సంఖ్యలో చేయటం, రికార్డులు సాధించటం, అంటే ఇవి ఇలా చెయ్యాలి, మహిళల కోసం ఇలా మనం ముందుకెళ్ళాలి అన్న ప్రేరణ మీకు ఎలా కలిగిందమ్మా?
మన పురాణాలు కానీ, మన వేద వాంగ్మయం కానీ, మనకు సంబంధించినటువంటి సంస్కృతి విధానాలను చెప్పేటువంటి ఋషుల జీవన విధానాన్ని కానీ గమనిస్తే, చదివితే ఈ విషయం ఎవరికైనా అర్థమవుతుంది. అయితే అందులో మనం గనక గమనిస్తే మహిళలకు ఉన్నటువంటి స్థానం, ఇందాక మీరు గురుపత్నుల గురించి మాట్లాడారు, మునుల కంటే మునిపత్నులకు ఉండే బాధ్యతలు శక్తులు ఎక్కువ అని చెప్పారు. అంతేకాదు, మన శాక్తేయ విధానంలో ఒక మాట చెప్పారు, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని చెప్పారు. మన హిందూ ధర్మం కుటుంబ వ్యవస్థ మీద, ఆ కుటుంబాన్ని నడిపించేటువంటి స్త్రీ మీద ఆధారపడి ఉన్నది. తరతరాలుగా యుగ యుగాలుగా మనకు వస్తున్నటువంటి ఈ విధానం ద్వారానే మన సనాతన భారతీయ సంస్కృతి అనేటువంటిది ఆనాటికి ఈనాటికి ఏనాటికైనా సరే ప్రపంచానికి అంతటికీ కూడాను ఒక విశ్వ గురువుగా మార్గదర్శనం చేయటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అయితే నేను శక్తిని ప్రధానంగా ఆరాధించేటువంటి లక్షణం నాది. జగన్మాత అయినటువంటి కాళీ మొదట నాకు అమ్మవారు ఇచ్చినటువంటి మంత్రసిద్ధి, అమ్మవారి సాక్షాత్కారం, అమ్మవారు నిరంతరం నా మనసులో మెదలటం అనేటువంటిది ఎప్పుడూ ఉండేటువంటి అంశం. ఆ శక్తికి సంబంధించినటువంటి విధానాల్లో చూస్తే ఏం చేస్తే అమ్మకు ఇష్టం, ఏం చేస్తే అమ్మవారికి ఇష్టం, సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస అని కనిపిస్తుంది మనకు లలితా సహస్రనామావళిలో. అమ్మవారికి ఇష్టం, సువాసులను పూజిస్తే ఇష్టం, సంతోషం కలుగుతుంది అమ్మవారికి. అయితే ఇందులో రెండు విషయాలు దాగున్నాయి. మొదటిది, సువాసిని పూజ చేయటం వల్ల కేవలం దేవత అనుగ్రహం పొందటం మాత్రమే కాకుండా ఇవాల్టి సమాజంలో మనకి వెస్ట్రన్ కల్చర్ ఇన్ఫ్లుయెన్స్ ఉండటం వల్ల కేవలం ఒక్క మన భారతదేశంలో మాత్రమే మనం మన దేవతల్లో స్త్రీ దేవతలు మనకు కనిపిస్తారు. దేవతల్లో ప్రధానమైనటువంటి పరాశక్తిగా మనం స్త్రీ రూపాన్ని కొలవటం జరుగుతున్నది. అలాగే స్త్రీలలోనూ దేవతను చూసేటువంటి సంప్రదాయం కేవలం మన భారతదేశంలో మాత్రమే ఉన్నది. ఇతర దేశాలలో అటువంటి విధానాలు లేవు. ఆ ఇతర దేశాల ప్రభావం మన సంస్కృతి మీద పడటం వల్ల ఇది కాస్త కనుమరుగైంది. అనేకమైన చెప్పరాని ఘోరాలు స్త్రీల మీద ఇవాళ మనం ఒక న్యూస్ పేపర్ చదవాలన్నా, ఒక న్యూస్ ఛానల్ చూడాలన్నా ఏ క్షణంలో ఎలాంటి దుర్వార్త వింటామో తెలియని పరిస్థితి మనకి కనిపిస్తూ ఉన్నది. ఇవి అరికట్టడం కోసం మన దేవి భాగవతం కనుక చూస్తే మన మహర్షులు ఎలాంటి సంస్కృతిని అందించారో మనకు కనిపిస్తున్నది. 2 ఏళ్ల వయసు ఉన్నటువంటి అమ్మాయి దగ్గర నుంచి మీరు పూజ చేయొచ్చు.
బాల పూజగా కనుక పూజ చేస్తే అమ్మ అనుగ్రహం వస్తుంది. 2 ఏళ్ల అమ్మాయి, 3 ఏళ్ల అమ్మాయి, 4 ఏళ్ల అమ్మాయి, 5 ఏళ్ల అమ్మాయి దగ్గర నుంచి వీళ్ళు 9 ఏళ్ల అమ్మాయి వరకు చేసేటువంటిది బాల పూజ. తర్వాత కన్యా పూజ, తర్వాత వివాహం అయితే సువాసిని పూజ, మాతృమూర్తి అయితే మాతృపూజ. ఇలా స్త్రీని పూజించేటువంటి సంప్రదాయాన్ని మన మహర్షులు మనకు అందించారు. ఎందుకు? ఏ వ్యక్తికైనా కలియుగ ప్రభావం వల్ల స్త్రీ పట్ల రాకూడని ఆలోచన వస్తే తాను ఒకప్పుడు స్త్రీని ఎలా పూజించాడు, ఏ విధంగా పూజించాడు, సువాసినిగా కూర్చోబెట్టినటువంటి ఆ స్త్రీమూర్తిని అమ్మవారిగా ఎలా భావించాడనేటువంటి తలపు గనక వస్తే ఇటు ఎట్లాంటి చెడు ఆలోచనలు రావు, ఒకవేళ వచ్చినా అవి తొలగిపోతాయి అని మన మహర్షులు వాళ్ళు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక ప్రణాళికను రచించారు. దాన్ని మనం కొంచెం ఆచరణలోకి తీసుకురావటం. అదేమైంది అని అంటే, ఒక కార్యం అనేటువంటిది దేవత తలుచుకుంటే ఆమె 100 రూపాయలు, 1000 రూపాయలు, 1,00,000 రూపాయల్లో వస్తుంది. అలా అమ్మవారు ఇప్పటికి దాదాపుగా మనం 30-40 వేల మందికి స్త్రీమూర్తులకు సువాసిని పూజ చేశాము. సాక్షాత్ అమ్మవారి స్వరూపంగా కూర్చోబెట్టి వస్త్రం, ఒక మంచి చీరను, అలాగే సుమంగళి ద్రవ్యాలను, సౌభాగ్య ద్రవ్యాలను ఇవ్వటం, పూజ చేయటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. చేసినటువంటి సమయంలో కూడా లలితా సహస్రనామ పారాయణ, ఇప్పుడు అహం బ్రహ్మాస్మి అని ఏదైతే చెప్పారో ఆ భావనను అందిస్తుంది ఈ సువాసిని పూజ. సమాజంలో స్త్రీకి ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని మళ్ళీ మన భారతీయ సంస్కృతిని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి ఒక సాధనంగా ఉపకరిస్తుంది. అంతేకాకుండా పూర్వకాలంలో మన మహర్షులు అనేకులైనటువంటి సిద్ధులు ఏదైనా ఒక పని కావాలి అని అంటే ఇదిగో స్త్రీని పూజించు, సువాసిని పూజించు, దేవత వచ్చి సంతోషించి నీ పనిని చేసి పెడుతుంది. కార్యసిద్ధి కోసం కూడా మనం ఈ సువాసిని పూజ అనేటువంటి మార్గం ద్వారా మన భక్తులను ముందుకు తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతున్నది. ఇందులో భాగంగానే శక్తిసేన, లలితాదేవి సృష్టించింది మొట్టమొదటి శక్తిసేనను. అందులో ప్రధానమైనటువంటి వాళ్ళందరూ కూడా స్త్రీమూర్తులే. రాజశ్యామల, వారాహి, సంపత్కరి, నకులీదేవి, ఇట్లా ఎంతోమంది మనకి స్త్రీమూర్తులు మనకు కనిపిస్తారు. స్త్రీలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. పురుష దేవతలు చేయలేనటువంటి పనులను సాధించడం కోసం లలితాదేవి ఆ రోజు ఎలా అయితే ఆవిర్భవించిందో, ఈనాటి సమాజంలో కూడా కొన్ని అంటే చెయ్యలేంటే వాళ్ళకి చేతగాక చేయలేరని కాదు, కొన్ని పరిమితులు ఉంటాయి. ఇప్పుడు స్త్రీలతో మాట్లాడాలంటే పురుషులు మాట్లాడిన దానికంటే స్త్రీలు స్త్రీలతో కనుక సంభాషిస్తే కొంత పరిమితి తగ్గుతుంది, కొంత మనసు విప్పి మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. అలా ఒక శక్తి సేనను ఏర్పాటు చేసి మహిళా జాగృతిని కలిగించి మహిళల స్థానాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్ళేటువంటి ఆలోచన చేయటం అనేటువంటిది జరిగింది. దీనికోసమే తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి పీఠాధిపతుల సదస్సులో మొదటిసారిగా నేను ఇదే విషయాన్ని మాట్లాడటం జరిగింది. అప్పుడు నేను అందించినటువంటి ఆలోచనలు అన్నీ కూడా ఆమోదం పొందటం జరిగింది. స్త్రీల కోసం అనేక ధార్మిక సంస్థల్లో ప్రత్యేకమైనటువంటి విభాగాలు కూడా అందించడం జరిగింది. అయితే వీటన్నిటికీ ప్రేరణ మా గురుదేవులు. స్త్రీల కోసం ఒక పీఠమే ఉండాలి అని చెప్పి శక్తిపీఠాన్ని స్థాపించి ఈ బాధ్యతలు నాకు అప్పచెప్పారు.
కాబట్టి వారిదే ఈ గొప్పతనం అంతా కూడాను.